1200 కోట్ల రూపాయలు మాకు మా ఇవ్వండి అని చెప్పేసి కొన్ని డిగ్రీ కాలేజీలు వెళ్ళి మొరపెట్టుకుంటున్నాయి ప్రభుత్వం దగ్గర. ఇంకొన్ని ఇంజనీరింగ్ ప్రొఫెషనల్ కాలేజీలు అని చెప్పేసి మా 8,800 కోట్లు మాకు ఇవ్వండి అని చెప్పి మొరపెట్టుకుంటున్నాయి. కానీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏమంటుందంటే, రానున్న భవిష్యత్తు, రానున్న విద్యార్థి లోకానికి మంచి నాణ్యమైన విద్య అందాలి, విద్యార్థుల భవిష్యత్తు, విద్యార్థులు చదువుకునే విశ్వవిద్యాలయం 1982 యాక్ట్ ప్రకారం సేవా దృక్పథంతో పెట్టినటువంటి ఇన్స్టిట్యూషన్లలో ఇలాంటి ద్వంద్వ వైఖరిని వ్యవహరిస్తుండడం అనేది సిగ్గుచేటు ప్రభుత్వానికి. ఇప్పటికైనా ప్రభుత్వము మేలుకొని వారితో చర్చలో ఉన్నారు. ఇప్పటికి కూడా టీవీలలో కానీ అన్ని టీవీలలో స్క్రోలింగ్ అవుతున్నాయి. ఇప్పటికి కూడా ప్రభుత్వంతో మేము చర్చలో ఉన్నాము, మాట్లాడుతున్నామని చెప్పేసి మీరు బంద్ పెట్టిన తర్వాత మళ్ళా చర్చలకు పోవడం ఎందుకు అని చెప్పేసి ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తుంది. మీరు బంద్ స్వచ్ఛందంగా పెట్టేది ఉంటే ప్రభుత్వమే మీ దగ్గరకు వచ్చేది, విద్యార్థులే మీ దగ్గరకు వచ్చేటప్పుడు, పేరెంట్సే మీ దగ్గరకు వచ్చేటప్పుడు, స్టూడెంట్ ఆర్గనైజేషన్ అన్ని కూడా మీకు మద్దతు తెలుపుతాయి. కానీ ఈ ప్రభుత్వాలతో చర్చలు పెట్టుకుంటూ ఈ రోజు ఎవరిని మోసం చేయాలనుకుంటున్నారు? మేము 100% అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మద్దతు తెలుపుతున్నాం. కానీ మీ మద్దతు అనేది విద్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో కాదు, ఈ రోజు విద్యార్థి లోకానికి, విద్యార్థులు చదువుకోవడానికి నాణ్యమైన విద్య లేక, చదువుకోక ఉద్యోగం లేక విద్యార్థులందరూ కూడా అశోక్ నగర్లో ఆకలితో, దిల్సుఖ్ నగర్లో దీనంగా యవనాన్ని పణంగా పెట్టి చదువుతుంటే ప్రభుత్వాలు మాత్రము ఒళ్ళు మరిచి ఇంత బిర్యానీ తిని ఇంత పండుకోవడం అనేది సిగ్గుచేటు. ఇప్పటికైనా ప్రజలు నమ్మి విశ్వాసంతో మీ ప్రభుత్వాన్ని నిలిపితే, మీ ప్రభుత్వంలో గద్దెలెక్కితే ఈ రోజు మీరు విద్యార్థి లోకాన్ని మర్చిపోవడం అనేది ఎడ్యుకేషన్ సిస్టాన్ని కొలాప్స్ చేయడం, నిర్వీర్యం చేయడం, సంక్షోభంలో పెట్టడం అంటే దుర్మార్గమైన చర్య. ఇట్లాంటి వ్యవహారం అనేది ఈ రోజు కల్లో కూడా చూడలేదు. ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 12,753 గ్రామాలలో విద్యార్థులు అల్లాడుతున్నారు. 25, 12 బస్సులు గుడిసెలలో విద్యార్థులు చదువుకోవాలంటే భయపడుతున్నారు. ఇప్పుడిప్పుడే జనరేషన్ డెవలప్మెంట్ అయ్యి విద్యార్థులు తండాలకెళ్ళి మారుమూల ప్రాంతాలకు వెళ్ళి విద్యార్థులు చదువుకుంటుంటే హైదరాబాద్ కేంద్రంగా వాళ్ళకి స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం అంటే ఎంత ఘోరము. క్లియర్ గా చెప్పాలంటే విద్యార్థి లోకాన్ని మోసం చేయడమే ఈ ప్రభుత్వం. ఏంటంటే పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులను, దారిద్ర్య రేఖకు దిగువనటువంటి విద్యార్థులకు చదువును దూరం చేసే కుట్ర తప్ప మరొకటికి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటు యూనివర్సిటీల తొత్తు పలుకుతూ ప్రైవేట్ యూనివర్సిటీలలో పైసలు ఉన్నోడే చదవాలి, పైసలు ఉన్నోడే చదవాలి అని చెప్పి ద్వంద్వ వైఖరి మాట్లాడడం అనేది ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటు. కేవలము ఈ రోజు మొన్న ఉస్మానియా యూనివర్సిటీలో సీఎం గారు వచ్చి నా దగ్గర పైసలు లేవు, అమ్మడానికి భూములు లేవు అని ప్రగల్భాలు మాట్లాడి విద్యను మాత్రం అందిస్తా అని చెప్పేసి అతి ఘోరంగా మాట్లాడదు తప్ప ఈ రోజు విద్య అనేది ఈ రోజు ఆస్తులు అమ్ముకోవడానికి మీ ఇంట్లో మీ అన్నదమ్ములకు ఉన్నాయి. ఈ రోజు పైసలు స్కీమ్ల పేరిట స్కాములు చేసుకుంటా ద్వంద్వ వైఖరి చేసుకుంటా మీ ఫ్యామిలీ అంతా ఆ విధంగా ఉంది. కానీ చదువుకున్న పేద మధ్య బడుగు బలహీన వర్గాలు చదువుకోవడానికి మాత్రం విద్యను దూరం చేసే కుట్ర తప్ప మరొకటి కాదని తెలియజేస్తున్నాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 8 నుండి 10,000 కోట్ల రూపాయలు మీరు విడుదల చేసేదాకా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఊరుకోదని తెలియజేస్తున్నాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు అందరికీ చెప్తున్నాం, మీకు ప్రభుత్వం నుండి సానుకూలంగా స్పందన రాకపోతే మీరందరూ ఏబీపీ ఆఫీసుకు రండి. మీ అందరికీ విద్యార్థుల కోసం విద్యార్థుల పక్షాన నిలబడి ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగా పోరాడామో ఆ విధంగా పోరాడి విద్యార్థుల సమస్యలు తీర్చేంత వరకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తు కంకణం కట్టి యుద్ధానికి శ్రీకారం చుట్టి మీ యొక్క స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేశామని చెప్పి ఈ రోజు ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఈ రోజు ప్రభుత్వం త్వరిత గతినగా ఈ రోజు స్కాలర్షిప్ విడుదల చేయకపోతే ప్రభుత్వం మీద యుద్ధానికి శ్రీకారం చుట్టబోతున్నామని ఈ రోజు హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి.